ఎదురింటోళ్ళు అవి కొన్నారు, పక్కింటోళ్ళు ఇవి కొన్నారు, నాకు అది కొని ఇది కొని, వాళ్ళు ఆ చీర కట్టుకున్నారు నాకు అలాంటి చీర కొని, లేకపోతే నగలు కొని, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏవి కొనుక్కున్నారో మీరు అది కూడా కొనుక్కుంటూ ఉంటే వచ్చేదే రూపాయో అర్ధ రూపాయో జీతం నీ మొగుడికి. అది ఇది కావాలి ఇది కావాలని చెప్పేసి అడుగుతూ విసిగిస్తూ ఉంటే ఎంత కోపం వస్తుందో తెలుసా కష్టపడే వాళ్ళకి. ఒకటి ఆలోచించండి, ఎదురింటి వాళ్ళ కోసమో పక్కింటి వాళ్ళ కోసమో లేకపోతే వేరే వాళ్ళు చూడాలని మీరు రెడీ అవుతారా, శారీస్ కట్టుకుంటారా? వాళ్ళకేముందండి, ఈరోజు కట్టుకున్న శారీ రేపు కట్టుకుంటే మళ్ళీ అదే శారీ కట్టుకుంటా వేరేది కట్టుకో మీ ఆయన తీసేయడా అని చెప్పేసి రెచ్చగొడుతూ ఉంటారనమాట. వాళ్ళకు ఉంది వాళ్ళు కొంటారు. మీకున్న దాంట్లో ఇంట్లో ఏముందో దాన్ని చూసి అడ్జస్ట్ చేసుకొని సంసారం చేస్తేనే నిజంగా సంసారం చక్కబడుతుంది, ఆ ఫ్యామిలీ కూడా అందంగా ఉంటుంది. ప్రతిసారి నాకు అది కొని ఇది కొని విసిగిస్తూ ఉంటే ఎంత కోపం వస్తుంది కష్టపడేవానికి. ఒక్కసారి ఆలోచించండి, వచ్చేది రూపాయో అర్ధ రూపాయో, ఆ అర్ధ రూపాయలు రూపాయలో కూడా మీరు అది కొని ఇది కొని అంటే ఏటినికా తేవాలి? అర్థం చేసుకోండి. అది కావాలి ఇది కావాలి అని అడిగే బదులు ఉన్న దాంట్లో సర్దుకొని హ్యాపీగా సంసారం చేసుకుంటూ ఉంటే మీరు వాళ్ళ కోసం వీళ్ళ కోసము రెడీ అవుతారా, లేకపోతే నీ కట్టుకున్న మొగుడి కోసం రెడీ అవుతారా? ఉన్న దాంట్లో చక్కగా నీట్గా రెడీ అయ్యి కూర్చోండి. ఎంత ప్రేమ చూపిస్తారో మీకు, మీరు అడగాల్సిన అవసరమే లేదు. అయ్యో నా భార్య ఇన్నేళ్ళు ఇంకా నన్ను ఏమి అడగలేదు, నేను ఏదో ఒకటి తీసేయాలని చెప్పేసి వాళ్ళే తెచ్చిస్తారు. లేదా అవసరం పడిందా అప్పుడు అడగండి, అంతేగాని వాళ్ళు అది కట్టుకున్నారు వీళ్ళు ఇది కట్టుకున్నారు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అంటూ ఉంటే సంసారం ఎక్కడ చక్కబడదు, అసలు నిలబడదు కూడా ఆ సంసారంలో రూపాయి. ఒకటి ఆలోచించండి, వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో కాకుండా నీ మొగుడు కోసం నువ్వు కష్టపడు, నీ ఫ్యామిలీ కోసం నువ్వు కష్టపడు. ఉన్న దాంట్లో సర్దుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బ్రతకండి, ఎంత బాగుంటుంది ఆ ఫ్యామిలీ. అరే రెడీ అయ్యింది నీ మొగుడు కోసమే కదా, నువ్వు నీ ఫ్యామిలీ కోసం కష్టపడు, నీ ఫ్యామిలీ కోసం పూజలు చేయి, నీ మొగుడి కోసం రెడీ అవ్వు, నీ పిల్లల కోసం కష్టపడు. దానికి ఒక అర్థం ఉంటుంది. ఎదురింటి వాళ్ళ కోసమో పక్కింటి వాళ్ళ కోసమో నాకు అది కావాలి ఇది కావాలి కాదు, నీ ఇంటికి ఏది అవసరమో అదే తెచ్చుకో, నీకేం అవసరమో అదే అడుగు. నీ మొగుడికి తెలీదా ఎప్పుడు ఏం కొనియాలి అని చెప్పేసి? లేదు అవసరం పడిందా అప్పుడు అడుగు. వాళ్ళు అది కొన్నారు వీళ్ళు ఇది కొన్నారు, పక్కింటి వాళ్ళు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు నేను ఫ్రిడ్జ్ తెచ్చుకోవాలి, అది కావాలి ఇది కావాలంటే నీ సంసారం చక్కబడదు కాదు కదా, వీధి పాలైపోతుంది, అప్పులు పాలైపోతుంది. ముఖ్యంగా వచ్చేదే రూపాయి అర్ధ రూపాయిని మనం ఖర్చు పెట్టేసుకుంటూ పోతే, నీకు 10 రూపాయలు వచ్చిందా దాంట్లో 2-3 రూపాయలు ఖర్చు పెట్టేసుకో, మిగిలింది అప్పో సప్పో తీర్చుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నీ మొగుడి కోసం నువ్వు నీ మొగుడిని అర్థం చేసుకొని జీవితాన్ని సాగించు, చాలా బాగుంటుంది. ఎదురింటోళ్ళు రెచ్చగొట్టడంలోనూ బాగానే ఉంటారు, వెనకాల తోసేయడంలోనూ బాగానే ఉంటారు, వెన్నుపోటు పోవడంలోనూ వాళ్ళే ఉంటారు ముందు. అర్థం చేసుకుంటే సంసారం చాలా బాగుంటుంది. అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడుకుంటూ ఎలా పడితే అలా బిహేవ్ చేసుకుంటూ ఉంటే బాగుండే సంసారం కూడా నాశనం అయిపోతూ ఉంటుంది. అర్థం చేసుకుంటేనే ఒకరికొకరు జీవితం చాలా బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటారో కమెంట్ చేయండి. ఇక్కడ కొంతమందిని చూస్తూ ఉంటాను, ఏ ఆ అమ్మాయి ఆ శారీ కట్టుకుంది భలే ఉంది, నాకు అలాంటి శారీ కావాలి, నాకు అది కొనియవా మొగుడిని ఎంత ప్రేమగా అడుగుతారో అడగండి ప్రేమగా, పరిస్థితులు బట్టి అడగండి. మనము ఈరోజు కట్టుకున్న శారీ రేపు కట్టుకుంటే ఏమి నామోషినా? కాదు కదా. మన పరిస్థితి అట్లా ఉంది. ఓకే, నీకు ఉన్నప్పుడు నువ్వు దర్జాగా తిరుగు. వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో కాకుండా నీ సంసారం కోసం నువ్వు కష్టపడు, చాలా బాగుంటావు.